ఈ అమ్మాయి పేరు రిషిత, ఎత్తు ఐదు పాయింట్ ఆరు, చదువు డిగ్రీ అండ్ బిఎడ్, కలరు చామంచాయ, ఊరు గరిడేపల్లి. మొదటి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు. మంచి భర్త కావాలని ఈ యొక్క ప్రొఫైల్ అయితే పెట్టి ఉన్నారు. నన్ను అన్ని విధాలుగా చూసుకునే వరుడు కావాలి, కట్నం కూడా ఇవ్వలేరు, ఎందుకంటే ఈమె ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ప్రస్తుతం అయితే పనిచేస్తున్నారు. ఈ యొక్క ఒంటరిగా ఉంటున్నారు హైదరాబాద్లో. ఈ యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే తండ్రి ఒక చిరుద్యోగి, అమ్మగారు కూడా చిరుద్యోగి, ఒక తమ్ముడు ఉన్నాడు, అతను కూడా చదువుకుంటున్నాడు ప్రజెంటు. ఆస్తి విషయానికి వస్తే వీళ్ళకి తక్కువ ఆస్తి అయితే ఉంది. ఒక డబ్బుల విషయానికి వస్తే ఒక ఐదు లక్షల వరకు ఉంది. ఇక పొలానికి వస్తే ఒక రెండు ఎకరాలు అయితే పొలం ఉంది. వీళ్ళు మంచి ఇల్లు ఉంది, మంచి కుటుంబం, మంచి నడవడిక, అన్ని విధాలుగా ఎటువంటి చెడు అవలక్షణాలు లేకుండా మంచి కుటుంబం, మంచి పేరుగాంచిన కుటుంబంగా ఉన్నారు. ఇక్కడ ఈమె ప్రస్తుతం అయితే ఈ యొక్క టీచర్ ఉద్యోగం చేస్తుంది. ఈ ఇల్లంతా ఈమె గడుపుతుంది మరియు ఒక మంచి భర్త కోసం ఎదురు చూస్తుంది. చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో మంచి భర్త రావడం చాలా కష్టం. అయితే ఈమెకి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎటువంటి చెడు లక్షణాలు ఉండకూడదు, కాబోయే భర్తకి మంచిగా చూసుకోవాలి, మరియు ఎటువంటి తాగుడు కానీ, తిరుగుడు కానీ, స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ ఇలాంటి చెడు లక్షణాలు అయితే ఉండకూడదు. ఇక టీచర్ కాబట్టి మంచిగా ఉన్న వారిని కూడా ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మరియు వీరు ఒకవేళ పెళ్ళి అయితే కనుక షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది, ఆమె దగ్గరికే షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే జాబ్ గురించి ఇక అక్కడే ఉండిపోతారని, అక్కడే ఇల్లు అన్నీ ఇక అక్కడే ఉంటారని అనుకుంటున్నారు. మంచిగా చూసుకునే భర్త అయితే కావాలి. ముఖ్యంగా బైక్ డ్రైవింగ్ మరియు కార్ డ్రైవింగ్ వచ్చి ఉండాలి. ఎందుకంటే వారికి సంబంధించి వీకెండ్స్లో కానీ, ఈ యొక్క పార్టీలకు కానీ, ఇలా బయటికి వివిధ ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు కారుతో అయితే బయటికి వెళ్ళడానికి అయితే ఉన్నారు. మంచిగా డ్రైవింగ్ చేసి ఉండాలి. మంచిగా తన బాధలు అన్నీ తమతో పంచుకుంటారు. అన్నీ తనతో పంచుకున్నప్పుడు ఓపికగా వినాలి మరియు మంచి భర్తగా ఉండాలి. వారు ఏది అడిగితే అది చేయాలి, కాదనకుండా. ఈమె ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు ఒక అపార్ట్మెంట్లో. అక్కడ అపార్ట్మెంట్లో ఇద్దరు కలిసి ఉంటున్నారు, ఒక పని మనిషి ఈవిడి. ఇక్కడ చూస్తే మంచిగా ఉన్నారు. ఇక లక్షణాలు చూస్తే మంచి లక్షణాలు, మంచి కుటుంబం, పేరున్న మంచి కుటుంబం. ఎటువంటి ఈ యొక్క ఎంక్వైరీలో ఎటువంటి చెడు అలవాట్లు అనేవి లేవు. మంచిగా చూసుకునే కుటుంబం. ఈమె రిషిత మంచిగా ఉంటుంది, అందరితో కలిసిమెలిసిపోయి ఉంటుంది. ఈ యొక్క కుటుంబ విషయానికి వస్తే ఈ విషయం ఈ విధంగా ఉంది. అందరితో కలివిడిగా మాట్లాడుతుంది. ఏదైనా చిన్న విషయానికి అయితే రియాక్ట్ అవుతుంది. ముఖ్యంగా పెద్దలంటే గౌరవం మరియు చిన్నపిల్లలంటే ఆప్యాయంగా పలకరింపుడు, పెద్దవారంటే చాలా ఆప్యాయంగా ఉండడం, మంచి మంచి ఈ యొక్క కట్టుబాట్లు కలిగి ఉండడం అనేది వాళ్ళ అమ్మగారు దగ్గర నుంచి నేర్చుకున్నారు. మంచి కుటుంబం. ఇక వరుడు గురించి వీళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అయితే ముందడుగు వేస్తారు ప్రజెంట్ అయితే.